హాయ్ ఫ్రెండ్స్, ఒక రైతు బాధ చూసుకోండి. పెసరు చల్లుకున్నాం. పెసరు చల్లుకున్నాక మంచి గెండిని దూసే టైం కల్లా 16 రోజులు ముసురు పెట్టింది మాకు. 16 రోజులు ముసురు పెడితే ఈ చేలోకి పోతే ఏంటంటే ఆ మిషనే దిగబడదు అనమాట.
ఇంత దొబ్బ ఆరిపోయేది అట్లా ఎంత బారు ఉన్నాయి దగ్గర బారు లేకుండా దగ్గరకు ఉండాలి.
పెసరు కోయటానికి మిషన్ దిగబడ్డాయి. ఈ మిషన్కి ఇక దాన్ని తీయాలంటే 2 ట్రాక్టర్లు వచ్చినాయి. 2 ట్రాక్టర్లు కట్టి బయటికి గుంజుతున్నాం చూడండి. ఇట్లా రైతుకి ఎన్ని బాధలు ఉంటాయి చూడండి. పాపం ఆ మిషన్ అయినా పాపం పంజాబ్ నుంచి వచ్చిండు.
పోనీ గోజు పోనీ ఇటురాని
పంజాబ్ నుంచి వచ్చి ఇక్కడ మన కాడ వచ్చి డ్రైవర్ కోస్తున్నాడు చూడండి. ఎక్కడి నుంచి వచ్చినా మన వాతావరణం మనకి సరిగా సహకరించట్లా.
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, అవసరం.
చూడు ఎంత పంట చేతికి వచ్చిందాక రైతు బాధ ఒక రైతుకే తెలిసిద్ది.
బాగానే పీకింది.
చూడండి రైతు బాధలు ఎలాగే ఉంటాయి. 2 ట్రాక్టర్లు కడితే పాపం అది పీక్కొని వచ్చింది.
ఈ బండితో పాటు ఈ కట్టం వాళ్ళు వచ్చింది, డోజర్ కూడా వచ్చేదిలే.
ఇట్లా బాధలు అనేవి ఇలా ఉంటాయి, రైతు బాధలు అనేవి ఇలా ఉంటాయి.
ఏ డోజర్ కూడా వచ్చిందిలే.
ఒక్కోసారి మంచిగానే జరిగిద్ది కానీ ఒక్కోసారి కష్టంగా జరిగిద్ది పని ఏదైనా. చూడండి మన వీడియోని మన రైతుల కోసం పెడుతున్నాం.
అయితే డోజర్కి అయితే బాగానే వచ్చింది, దానికి కూడా ఏం కాలే.
చూసిన వాళ్ళు మాత్రం కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
డోజర్ ముందు పడి ఉంటుంది కదా, దానివల్ల కొంచెం ఎక్కువ.
ఎందుకంటే మనం రైతుల కోసమే, రైతులు ఏం చేసేది, ఎలా చేసేది, ఎన్ని కష్టాలు చెప్పటమే ఒక రైతుగా నా బాధ్యత అని చెప్తున్నా.
అది అటు పక్క దిగబడదాం, అటు ఎంగిందారు. అది
చూడండి
మిషన్ కొన్నోడికి ఎన్ని కట్టాలి నాయన, మిషన్ కొన్నోడు టాటర్ కొన్నోడికి ఎన్ని కట్టాలని నాయన. ఈ అమ్మ బాధలకు వచ్చినాగా.
ఎండాకాలం అయితే భూమి జామదు కాబట్టి కొంచెం బాధగా ఉండదు. కానీ
ఓ తాత ఏమంటే సెల్ఫ్ అయిపోయినా రావంతు మీకు కొంచెం కట్టు.
నీది కూడా కష్టం అది.
ఆ మిషన్ల దగ్గర ఆ చైన్లు ఉండటం వల్ల సరిపోయింది, కానీ లేకపోతే తాళ్ళు గీళ్ళు అయితే అసలే అవన్నమాట.
ఏమో.
ఆ చైన్లు ఉండటం వల్లనే కొద్దిగా చైన్లు తమాషకి కట్టి బండి గట్టి కొనటం వల్ల సింపుల్గా ఉందన్నమాట. తాళ్ళు కనుక కట్టాలంటే ఆ మిషన్లు రాని కూడా రావు. జేసీబీ వస్తే తప్ప పొరపాటు కూడా రావు అనమాట. జేసీబీ రావాలంటే ఈ టైంలో ఎవరు వస్తాయి, అంత సాధారణంగా తొందర రావు. ఈ ట్రాక్టర్ల సాయంతో లారీ మిషన్ కాబట్టి గట్టి పీక్కొని వచ్చిందనమాట.
చిన్న బొచ్చు అది ఏం కాదురా, బండి పోయింది. చిన్న బొచ్చు అది లెక్క.